హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్రంలో సినిమా టికెట్ ధరలు, స్పెషల్ షోల అనుమతులపై దృష్టి సారించిన ప్రభుత్వం తాజాగా గేమ్ చేంజర్ చిత్రం కోసం ఇచ్చిన అనుమతులను ఉపసంహరించుకుంది. ఈ మేరకు హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవిగుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. ప్రజల ఆరోగ్యం, భద్రత దృష్ట్యా హైకోర్టు సూచనల మేరకు గేమ్ చేంజర్ కోసం ఇచ్చిన వెసులుబాటును ఉపసంహరిస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. అలాగే భవిష్యత్తులో తెల్లవారుజామున ప్రదర్శించే స్పెషల్ షోలకు అనుమతులు ఇవ్వమని ప్రభుత్వం స్పష్టం చేసింది. గేమ్ చేంజర్ చిత్ర నిర్మాతల అభ్యర్థన మేరకు ఆ చిత్ర బడ్జెట్, ప్రేక్షకుల్లో ఉన్న ఆదరణ దృష్ట్యా ప్రభుత్వం అన్ని రకాలుగా పరిశీలించి ఈ నెల 10న తెల్లవారుజామున 4 గంటల షోకు ప్రత్యేక అనుమతులతో పాటు 11 నుంచి 19 వరకు టికెట్ ధరలు పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించామని, అలాగే ఉదయం 8 గంటల నుంచి అర్ధరాత్రి 1 గంట వరకు 5 షోలు ప్రదర్శించేందుకు అనుమతిచ్చినట్లు ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ విషయంపై పలువురు హైకోర్టును ఆశ్రయించడంతో గేమ్ చేంజర్ టికెట్ ధరల పెంపు, అదనపు షోల అనుమతిపై పునః సమీక్షించిన ప్రభుత్వం తమ నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నట్లు తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది.